అన్నపూర్ణే సదాపూర్ణే శంకర జ్ఞానవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకరః జ్ఞానవల్లభే వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.
స్వామివారికి అన్నాభిషేకం చేస్తున్నారు. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం నుంచే ఈ శరీరం ఎంత అవుతుంది? ఇంతది కావడానికి కారణం ఎవరు? అన్నమే. అన్నం అనే ధాతువు లేకపోతే దేవతలకు ఎవరికి అన్నం ఉండదు. వాళ్ళకి ఏం కావాలి? అమృతం. మనకేంటి కలియుగంలో దేవతలు ఇచ్చారు? మానవులందరూ బతకడానికి ఏ జాతికి లేదు. పశువులకు కానీ ఎవరికి అన్నం ఉంటుందా? ఉండదు. ఒక మానవుడికే భగవంతుడు మానవ జ్యోతి. ఎందుకంటే అన్నం నుంచి ఏమొస్తుంది? జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. ఆ జ్ఞానం అనేది వస్తుంది. జ్ఞానం వలన ఏమొస్తుంది? మనిషికి సంస్కారం వస్తుందట. అది లేకపోతే మానవుడు దేనికి పనికిరాడు. సంస్కారం ఎంత జ్ఞానం ఉంటే అంత ఇచ్చేది ఎవరంటే అమ్మవారే. అట్లాంటి అన్నాన్ని ఆరో నెలల దాకా ఎవరిస్తారు? తల్లి గర్భంలో ఉన్నప్పుడు గరుడ పురాణం వస్తుందంతా కూడా. తల్లి గర్భంలో ఉన్నప్పుడు జీవుడికి ఎవరు రక్షణ? పరమాత్ముడే. అక్కడి నుంచి మళ్ళా జీవుడు ఆరో నెలల దాకా ఎవరు రక్షణ? ఆ తల్లి పాలే ఆ జీవుడికి ఆహారం. అక్కడి నుంచి దేహం పెరుగుతుంది వాడికి. అక్కడి నుంచి వాడికి ఆహారం ఎక్కువ ఆకలి అవుతుంది అనమాట. జీవుడికి పెరిగే కొంది ఆకలి ఎక్కువ అవుతుంది. మనం అక్కడి నుంచి ఒక సెర్లాక్ పెడతాం, అబ్బాయి రెండు సెర్లాక్ తింటున్నాడు అంటారు, దిష్టి తగిలిద్దని. అక్కడ జీవుడు ఆహారం ఎక్కువ అవుతాడు. ఆహారం వాడికి అన్నం కావాలి. అన్నం లేకపోతే ఈ జీవుడు ఇంత ఎముక గట్టి రాదు, పుష్టి రాదు, జ్ఞానం రాదు. అందుకని అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందుకని అమ్మవారు ఆ పరమాత్ముడు ఏం చేశాడు? దక్షయజ్ఞంలో బ్రహ్మదేవుడికి తల తీసేస్తే ఎవరు వెళ్ళారు? దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తుంటే ఆయన పిలవలేదని కోపంతో ఆయన జటా నుంచి జటాజూటం నుంచి ఉద్భవించిన వీరభద్రుడు బ్రహ్మదేవుడి యొక్క కపాలం తీసేస్తాడట. ఆయనకి చతుర్ముఖ బ్రహ్మ, నాలుగు ముఖాలు ఉంటాయి, మనకి మూడే ముఖాలు కనపడతాయి. ఆ బ్రహ్మహత్య పోవడానికి ఎవరు మా వల్ల కాదన్నారట. సాక్షాత్తు భార్యే ఆ పరమేశ్వరి అమ్మవారట ఆ కపాలం పట్టుకొని తిరుగుతున్నాడట. మనం అడుక్కునే వాళ్ళకి డబ్బులు వేస్తుంటాం, అందులో ఒక వంద రూపాయలు ఒకటి ఏం చేస్తాం? మన దగ్గర చిల్లర లేకపోతే వాడి దగ్గర నుంచి ఒక పది రూపాయలు ఐదు రూపాయలు చిల్లర తీసుకుంటాం. వాడి దగ్గర నుంచి, దరిద్రుడి దగ్గర నుంచి. వాడు దరిద్రుడు అనుకునే ఉంటాం, వాడు ఏదో దరిద్రం బట్టి భిక్షాటం చేస్తున్నాడు. వాడి దగ్గర మనం వంద రూపాయలు వేసి పది రూపాయలు చిల్లర ఇవ్వంటారు. పూజారి దగ్గర కూడా తీసుకుంటారు చాలా మంది. వంద రూపాయలు నోటేసి కానుకలు తీసుకుంటారు. అంటే వచ్చే రేపటికి ఉంటాయి అని. అంటే మనం ఇది అక్షయం, అటు వేస్తే తీసుకోకూడదు. మళ్ళా దానం చేసేది అంటే ఎవరి దగ్గర వేసినా మనం అట్లా వేసామంటే మళ్ళీ దానిలో మనం తీసుకోకూడదు, అక్షయం కావాలి ఆ పాత్ర అనేది. అప్పుడు అందరు దేవతలందరూ ఆ బా ఆ భిక్ష పాఠం తీసుకుని వెళ్తేనట మా వల్ల కాదు, ఆ శక్తి మా దగ్గర లేదన్నారట. సాక్షాత్ అమ్మవారు తన భర్త కోసం, నేనే నా భర్త కోసం ఆ పాపాన్ని భరిస్తానని అన్నపూర్ణగా అమ్మవారు అక్షయంబు కాశీలో అన్నపూర్ణగా వెలిసి ఆ భవతీ భిక్షాందే అని పరమేశ్వరుడు వెళ్ళాడట. అమ్మవారే సాక్షాత్తు ఆ యొక్క బ్రహ్మహత్య పాపాపంతో చుట్టుకున్న ఆ బ్రహ్మ కపాలం తీసుకుని వెళ్తే అమ్మవారే అందులో భిక్షాటం వేసిందట. అందుకనే ఆ బ్రహ్మహత్య పాపాన్ని ఎవరు స్వీకరించారు? అమ్మవారే స్వీకరించిందట. అందుకనే అంత గొప్పది.
అందుకనే పరమేశ్వరుడు అమ్మవారు గొప్పది. అన్ని పాపాలు ఆమె భరాయించిందట భర్త కోసం. మింగమందట. ఎవరు? పార్వతీదేవి. సముద్ర పాల సముద్రం చిరుగు చిలుకుతుంటే మింగవయ్య నేనున్నానందట. ఆ గరుడ కంఠుడు మింగంగానే ఇక్కడ దాచిపెట్టాడట. నా మీద నాకు నమ్మకం ఉంది, నా మాంగళ్యం కట్టేది నువ్వు మింగేసే అంటుందట. అందుకనే గరుడ కంఠుడు అమ్మవారు తన భర్తకు అంత నమ్మకం అనమాట. అందుకనే ఆయన అభిషేకం చేసిన ఆయన తన్మయం పొందుతూ ఈ రుద్రంతో అభిషేకం చేస్తే సమస్త పాపాలు పోతాయి. అంటే మనం నిగ్రహించుకొని కూర్చోవాలి. అభిషేకం అంటే ఏదో చేశామంటే చేశాం కాదు, ఆ శక్తి భగవంతుడు మనకి ఇస్తున్నాడయ్యా అంటే ఆయన యొక్క అనుగ్రహం ఉంటేనే కానీ అంతసేపు అభిషేకం చేయలేము. ఆ అభిషేకం చేస్తే ఒళ్ళంతా నిప్పులు పుడతాయి, అక్కడ చేసేవాళ్ళు తెలుస్తుంది ఆ భారం అంతా కూడా. అందుకనే ఆ అన్నపూర్ణం అన్నపూర్ణ వలన ఈ శరీరం అంతా ఏర్పడుతుందయ్యా అంటే భగవంతుడు మన జ్ఞానం అనే భిక్షనిచ్చాడు. ఈ శరీరం అంతా కావడానికి ఎవరు? పరమాత్ముడే. అది ఇచ్చింది ఎవరు? చేలో ఒక బస్తా ఒడ్లు పోస్తుంది, ఎన్ని బస్తాలు అవుతున్నాయి? ముప్పై నలభై పండుతాయి. మనం పండిస్తే పండుతాయి అనుకుంటారు అందరూ. మందు కొడతాడు, దానికి ఏదో ఇంకోటి కొడతాడు, నవగ్రహం కొడతాడు, ఏదో కొడుతుంటాడు. వాడు నాకు అరవై పండినాయి అంటాడు, వాడు పండించాడు అనుకుంటాడు. అదంతా అది భ్రమ. ఆ పరమాత్ముడు పండిస్తేనే వచ్చేది ఐశ్వర్యం కానీ ధనం కానీ ఏదైనా సరే. ఆ పరమాత్మ అనుగ్రహం లేనిది ఏమి మన ఇంటికి రాదు. శివుడు ఆజ్ఞలైనా చేమైనా కొట్టదు అంటుంటారు పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళు చెప్పిన సామెతలు పెద్దవాళ్ళు వాళ్ళు జ్ఞానంతో కనుక్కున్నారు ఇవన్నీ కూడా. వేమన కానీ వాళ్ళన్నీ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఆ జ్ఞానం వల్ల ఏర్పడుతుంది అన్నమాట. చదువు అంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఆ జ్ఞానం నుంచే వచ్చేది. ఆ జ్ఞానాన్ని మనం పొందాలంటే భగవంతుడు నిరంతరం ఆరాధన చేయాలి. ఆయన ఆరాధన చేస్తే గానీ అన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకోలేము. మంచి విషయాలు తెలుసుకోవాలంటే ఎవరిని ఆరాధన చేయాలి? ఆ పరమాత్ముని. అందుకని అన్నపూర్ణాభిషేకం చివరిలో చేద్దాం, అన్నం చివరిలో కానీ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అన్నపూర్ణతో అభిషేకం చేస్తే ఆ ప్రసాదం మనం తీసుకున్నట్టయితే మనలో ఉండే ధాతువులన్నీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతామట. అందుకనే అన్నాభిషేకం ఎక్కడైతే జరుగుతుందో కార్తీక మాసం చివరి అన్నాభిషేకం చేసి భక్తులు భోజనం పెడతారు. అందుకని అన్నాభిషేకం చాలా గొప్పదనమాట. అన్నపూర్ణ వలనే ఈ శరీరం ఏర్పడుతుంది కాబట్టి అమ్మవారికి అన్నపూర్ణాభిషేకం చేస్తున్నాం. నమశివాయ అంటూ చూస్తూ ఉండండి, కొద్ది కొద్దిగా వేసుకోండి. నమ వ్యాధనేభ్యో వివిధ్యంతేభ్యస్తవో నమో నమృగణాభ్య
నమో నమో వృషేభ్యో వృషపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో ఉదరేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహభ్యః క్షల్లకేభ్యశ్చ వో నమో నమో రథిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యः రథిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యః సేనానిభ్యశ్చ వో నమో నమః సంగ్రహీతభ్యశ్చ వో నమో నమః తక్షభ్యో రథకాలేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः కర్మాలేభ్యశ్చ వో నమో నమః పుణ్యిష్టేభ్యో తేభ్యశ్చ వో నమో నమో శుభ్యో రథభ్యశ్చ వో నమో నమో భవేభ్యస్మరిభ్యశ్చ వో నమో నమః స్వభ్యస్పతిభ్యశ్చ వో నమః. ఇది రుద్రాయ నమః సర్వాయ చ పృథవదయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ చ నమః కపర్ధనే చ అప్యుత్తకేశాయ నమః సహస్రాక్షాయ చ నమో గిరిశాయ చ వివిష్టాయ నమో మేరుస్తమాయ జయసమదే నమో రహ్వాయ వామనాయ నమో భోదే చ వర్షీయ నమో వృద్ధాయ చ సంవృద్ధనే నమో అగ్ర్యాయ చ ప్రథమాయ నమో ఆశవే చ జరాయ చ నమః శీఘ్రియాయ చ శీఘ్యాయ నమో భూమ్యాయ చ నమో జ్యేష్ఠాయ కనిష్టాయ నమో ప్రమదాయ చ వరదాయ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ నమో జగన్నాయ చ పుత్న్యాయ నమో స్తోభ్యాయ చ ప్రతిశర్యాయ నమో యామ్యాయ చ క్షేమ్యాయ నమో ఉర్వర్యాయ చ కళ్యాయ నమో శ్లోక్యాయ చ నమో వన్యాయ చ కక్షాయ నమః స్రవాయ చ ప్రతిశ్రవాయ నమో ఆశజనాయ చ సారుదాయ నమః సోహాయ చ నమో బ్రహ్మిణే చ వరోధినే చ నమో బింబినే చ కవచనే చ నమో శృతాయ చ శృతసేనాయ చ నమో దివ్యాయ చ హరణ్యాయ చ పురుష్పతే చ బ్రహ్మషాయ చ ముదోదాయ చ ప్రైదాయ నమో నిషంగినే చ శుచిమతే చ నమస్తే క్షయ చ వేదాయ చ నమస్వాయుధాయ చ మే నమః శుక్యాయ చ పత్యాయ నమః కాట్యాయ చ ప్రవైశంతాయ నమః కుప్యాయ చ వట్యాయ నమో వర్షాయ చ వర్షాయ నమో మేఘ్యాయ చ ప్రత్యుద్యాయ నమో ఈర్ష్యాయ నమో లిప్యాయ నమో
వాద్యాయ చ రేష్మ్యా నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ ఓం హర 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 నమః సోమాయ రుద్రాయ నమః సామ్రాయ చ అరుణాయ నమః శంకాయ చ పశుపతయ నమో ఉగ్రాయ చ భీమాయ నమో అగ్రే పథాయ దూరే పథాయ నమో అమ్రే జహనీయసే నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తానాయ నమః శంభవే చ మయో భవే నమః శంకరాయ నమస్కరాయ చ నమః శివాయ శివతరాయ నమస్తీర్యాయ గౌర్యాయ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రదరణాయ చోత్తర నమ ఆధార్యాయ చ లాభ్యాయ నమః చైత్యాయ చ భీమ్యాయ నమః ప్రత్యాయ ప్రవాక్యాయ చ నమరణ్యాయ ప్రపద్యాయ నమః కింశరాయ దక్షయనాయ నమః కబద్ధనే చ పురస్తే నమో గోష్ట్యాయ చ దృశ్యాయ చ కేశ్యాయ నమః కాద్యాయ పరేష్యాయ నమో సంయాయ వేష్యాయ నమః పాకం సంయాయ దశ్యాయ నమః విద్యాయ నిత్యాయ నమో లోక్యాయ చ లోక్యాయ చ సూర్యాయ నమః పర్ణాయ చ పర్ణశయ్యాయ నమో భరమాణాయ చ విఘ్నతే నమః కేతే చ ప్రఖ్యాతే నమో వజ్రకేభ్యో దేవానామృతయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో జన్మకేభ్యో నమారసకేభ్యో నమామి రక్తేభ్యః లాభే అన్నతత్వయ దరిద్రం నిరదవితా येషాం పురుషాణాం येషాం పశూనామాభేర్మానోమో येషాం కించనామృతజాతే రుద్రశివాదనో శివా విశ్వాహవే శివారుద్రస్య వేదతే తయానో మృజీవసే యమాగం వృత్తాదమసే కపర్దినే జయత్వేరాయ ప్రభరామహే వదో యథా నస్య మదద్వైపదే విష్ణుం విష్ణుం గ్రామే అస్మిన్ననాథనం మృణానో రుద్రోనో క్షయత్వేరాయమసామిదేవతి యచ్చంద్రస్కామరపరత్త ప్రణీతో మానో మహాంత ముదమానోర్భకం మానముఖ్యం ప్రముదమానముఖ్యతం మానోపదే పితర్మోదమాదం ప్రజామానస్తనువో మానస్తోకేతన ఏమాన ఆయుష్మానో వీరాన్మానో రుద్రవాద విష్ణుం గౌరవ సరసాని దేవతే ఆరాధ్య గోగ్రరూజగ్నే నియత్వేవాయ నమస్తే అస్తు రక్షాజనో ముఖ్యదాన్ యచ్చ త్రిపురః సుదేశరంగత్వం జీవానం మృగన్న నీళ్ళు పుష్పం మృడాజనత్వేరద్రస్తవానోన్యంతే శివయోబంధసేనా పరిణో రుద్రస్య హేద్రపరత్రమేంద్ర గాయోపస్థిరామగవద్విష్ణుత్వమేవస్తోకాయ మేడుష్టమ శివతమశివాన సమనా భవే భవే వృక్ష ఆయుధ నిధాయ మృత్యుసానాయ వినాగం ప్రదాగే విద్యుదల్లోస్తే అస్తు భగవః యాస్తే సహస్రకం ఏతయమేవ కృతా సాత్రానురాత్మృతా బాహవోస్తవ ఏతాసామీశానో భగవః పరాచీనామృతా సాత్రానురాత్రయోజ రుద్రాయ భూమ్యాం తేషాం సహస్రయోజనేవ ధన్వాన్ తన్మసే నమోర్దేభ్యో ఏ భృంగాయేంతరిక్షే దుర్యేషామన్నం పాదో పురుషమిషమస్తేభ్యో దశ ప్రాజే దక్షిణాదశ ప్రదేశేతసో దేశేతసో వాస్తేభ్యో వయంతు దేం విష్ణోయశ్చనోద్వేష్టం భోజం వేదదామి త్రయంబకం జామహే పుష్టివర్ధనం ఊర్వారకందనా మృత్యోర్ముక్షయమామృతాదయో రుద్రో అగ్నో యో అప్సుఘోషదేశయో రుద్రో విశ్వా భువనావృత్మే రుద్రాయమోస్తు ఏతే సాత్రమీదం పాశామృత్యోమర్త్యాయ హంతవేతాన్ యజ్ఞస్సమాగజ మృత్యవే స్వాహ. నీళ్ళు పూసి అందరి చేత దాన్ యజ్ఞస్సమాగజ సర్వ ఆ పెట్టు. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. ఓం సం అనర్య ప్రజామే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాన్య నిశ్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠిత. ఓం శ్రీయకాంతాయ కళ్యాణ సయే సజేధ్యాం శ్రీ వెంకట విలాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద నమః పార్వతీ పతయే హర హర మహాదేవ.
వెంకటరమణ గోవింద గోవింద.
జై బోలో శంకర భగవాన్ కీ జై. నమః పార్వతీ పతయే హర హర మహాదేవ. హర మంత్ర.